హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మేము పెట్టి పేడ చదిరేసేసుకుని గోయింగ్ టు విజయవాడ. విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళిపోయి, వైజాగ్ నుంచి లంబసింగు, వంజంగి ఇవన్నీ చూసుకుని వద్దామని చెప్పేసి మొత్తం అయితే ప్యాక్ చేసేసుకుంటున్నాము.
చాలా ఎనర్జెటిక్గా ఉంది. ఊరంటే చాలు రెక్కలు కట్టుకుని ఎగిరిపోద్ది. పొద్దున్నే లేచి కాఫీ పెట్టామంటే ఇంత పొద్దున్నేనా అంటది. అలాగా ఊర్లో అంటే ఇదేమే కాదు, ఏ ఆడవాళ్ళైనా పరిగెడతారు. ఎందుకంటే వాళ్ళకి హ్యాపీ, మన జేబుకేమో బెజ్జం పడింది. ఏంటి ఏం లేదు ఫ్రెండ్స్, విజయవాడలో చక్కగా ఒకరోజు మాకు పని ఉంది, కొంచెం గవర్నమెంట్ పని. తర్వాత అది అయిన తర్వాత వైజాగ్లో మ్యారేజ్, ఆ మ్యారేజ్ అవ్వగానే అక్కడి నుంచి 1 డే లంబసింగి, 3 డేస్ మా ప్లాన్ ఇది. ఓకే, చూస్తూనే ఉండండి.
చాలా ఎక్సైట్గా ఉంది లంబసింగి చూడాలని.
చాలా అది మంచిగా నీట్గా ఇంకో సాక్స్లు కొనుక్కున్నాం.
మరి నాకెప్పుడు కొనిపెడతారండి షూ కానీ? ఏంటి హడావుడి?
ఊరు వెళ్తున్నారుగా, అందుకని అన్నీ సర్దుతున్నారు, ఎవరి బట్టలు వాళ్ళు పెట్టుకుంటున్నారు. హాయ్ ఫ్రెండ్స్, 3 డేస్ ఊరు వెళ్తున్నాం, అందుకని ఇంట్లో ఉన్న స్నాక్స్ అన్నీ ప్యాక్ చేసేస్తున్నా. మా ఆవిడ సైలెంట్గా షూట్ చేసేస్తుంది. ఇదిగోండి ఉస్మానియా బిస్కెట్టు, మూంగ్ దాలు, అలాగే కొంచెం
అది బిర్యానీ.
మిక్చరు, తర్వాత కేక్ పీస్.
ఇవేనా, ఇంకేమి లేవా?
ఇదిగో ఇక ఎవరి బ్యాగ్ వాళ్ళు సర్దుకుంటున్నారు, బట్టలు అన్నీ సెట్ చేసుకున్నారు.
అదేంటిది సువన్ తల్లి, తీయడానికి అంత కష్టపడుతున్నావు? ఎమ్మీ ఎమ్మీ బిర్యానీ నాకేనా? నాకా నీకా?
నాకు.
బిర్యానీ ఎవరు నాకరు, తింటారు. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు మనము.
ఫస్ట్ విజయవాడ, అక్కడ ఒకరోజు పని, తర్వాత వైజాగ్లో పెళ్ళి. ఆ పెళ్ళి అవ్వగానే దాని పక్కనే ఒకరోజు సైట్ సీన్స్, అలాగా ప్లాన్ చేసామన్నమాట.
ఎవరెవరు వెళ్తున్నారు?
నేను, మా ఆవిడి, ఇద్దరు పిల్లలు, అట్లాగే అన్నయ్య, వదిన, ఇద్దరు పిల్లలు, అలాగే తమ్ముడు, మరదలు, ఇద్దరు పిల్లలు. సారీ అండి, కార్ డ్రైవర్ కూడా ఉన్నాడు,
చిన్నబాబు చక్కగా ఆడుకుంటున్నాడు ట్రావెలర్ బ్యాగ్తో.
ట్రావెలర్ బ్యాగ్ కొట్టాడు.
ఇవాళ కాలేజీకి వెళ్ళకోకుండా ఇంటికాడుండి చేసింది ఏంటంటే శుభ్రంగా పడుకొని టయానికి లెగిసి చక్కగా బిర్యానీ తిని ఇప్పుడు అది ఇరక్కొట్టేయాలి. ఇరక్కొడితే కానీ మనశ్శాంతి ఉండదు.
బ్యాగ్ నాది.
ప్రస్తుతానికైతే స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తారు. అలాగే వైజాగ్ అంటేనే బాగా చలుండిద్ది కదా అటు, అందుకని చెప్పేసి స్వెటర్సు, మళ్ళీ చాలామంది రిలేటివ్స్ కూడా వస్తారు. మరి అందరికీ మనకి బెడ్షీట్స్ అవి కూడా ఉండవు కదా, మళ్ళీ వెళ్తే ఇబ్బంది పడతామని చెప్పేసి ఈ బ్యాగ్ నిండా బెడ్షీట్స్, రగ్స్ అన్నీ పెట్టేసుకున్నాము. మీ బట్టలు సదిరేసుకున్నారా?
ఇది నాది కాదు, ప్రసాద్ వాళ్ళ బెడ్షీట్లు ఇక్కడ ఉన్నాయి. ఆ బ్యాగ్ కూడా వాళ్ళదే, అందుకని సర్దేశా. నీది మాస్క్ పెట్టుకోలేదు, మాస్క్ ఇదిగో, మాస్క్ పెట్టుకో. అయిపోయిందా నీది?
ఏమండి, వాడి దగ్గర ఈ ఇయర్ బడ్స్ తీసే పాడు చేసేస్తాడు. ఖాళీగా కూర్చొని ఇక్కడ ఇంత టెన్షన్ పడుతుంటే ఆడికి మాత్రం ఏమీ లేదు.
సాక్స్ పెట్టుకోలేదు, బాక్స్ ఏది కళ్ళజోడిది?
కళ్ళజోడు బాక్స్ అమ్ములు వాళ్ళ ఇంట్లో ఉంది.
ఇక్కడ ఒకటి ఉండాలి, ఇంకోటి పెట్టుకో.
మీ బట్టలు చదురుకోవాలి ఇంకా.
ఇదిగో సర్దేస్తా.
నా లగేజీ ప్యాక్ అయిపోయింది. నేను ఎక్కువ శారీస్ పెట్టుకోలేదు. డ్రెస్లోనూ 2 శారీసే పెట్టుకున్నాను. అవి కూడా చాలా సింపుల్గా తేలిగ్గా ఉండే శారీస్ అయితే పెట్టేసుకున్నాను. సాక్స్ ఏంట్రా ఎక్కడ పడేసావు?
ఏంటమ్మా ఏంటి బ్యాగ్ సర్దుతున్నావు?
లంబసింగి వెళ్తున్నా.
మీరందరూ చక్కగా బ్యాగులు సదిరేసుకున్నారు. నేను ఇంట్లో పనులన్నీ చేసుకొని వచ్చేసరికి నాకు ఇంత టైం అయింది.
ఏంటో అన్ని బాక్సులు?
మెడిసిన్ తీసుకోవాలి.
ఏంటో బాక్సులన్నీ?
ఇవన్నీ నా హెయిర్ బ్యాండ్స్, క్లిప్లు, నా చైన్స్. మరి అక్కడ బాగా చలిగా ఉండిద్ది. మెడిసిన్ ఇంకా తీసుకోవాలి.
3 రోజులకే నువ్వు ఇన్ని తెస్తున్నావు అంటే వారం అయితే ఇక మొత్తం ఒక లారీ పెడతావేమో. అవన్నీ ఏంటి?
అక్కడ బాగా చలి ఉండిద్ది కదా. లంబసింగు వెళ్దాం అనుకుంటున్నాం కదా, లంబసింగిలో బాగా చలి ఉండిద్ది. కొంచెం చెవుల్లో దూదిను ఈ వెల్లుల్లిపాయలు ఇలా చెత్త కొట్టుకొని దూదిలో పెట్టుకుని చెవులో పెట్టుకుంటే మనకి లోపల నుంచి వేడి పుట్టుకొచ్చిద్ది, చలి అనిపించదు.
నాటు వైద్యమా?
చలి అనిపించదు. బాలింతలకు అలాగే పెట్టేవాళ్ళు. నేను అదే బాలింతగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ నాకు ఇలాగే పెట్టింది, చలిగాలి తగలకోకుండా.
ఓకే ఓకే.
అందుకని పిల్లల కోసమని ముందు జాగ్రత్తగా ఇక్కడ పెట్టుకుంటున్నా.
అవును, చంటి పిల్లలుగా.
ఏముంది ఇంకా, మాయిశ్చరైజరు, పర్ఫ్యూము, పౌడరు, ఇదేమో ప్రేయర్ ఆయిల్, ఇదేమో ఫేస్కి, స్పెట్స్, ఇయర్ బడ్స్. ఏం చూపిస్తున్నావు ఇవన్నీ?
ఓకే, అదేంటి బాక్స్ పక్కన పెట్టావా?
షూ.
ఆహా.
లంబసింగిలో కొండలు గుట్టలు అన్నీ ఎక్కాలి కదా, స్లిప్పర్స్ అయితే తెగిపోతాయి. అందుకని చెప్పేసి
ఓకే, క్యారియన్.
షూ తీసుకున్నా.
బాబు కూడా షూ వేసుకున్నట్టున్నాడు. బాబు రెడీ అయిపోయినట్టున్నాడుగా. ఓకే, లగేజీలన్నీ రెడీయా?
లగేజీలన్నీ రెడీ. ఇంకా మనమే రెడీ అయిపోతే వెళ్ళిపోవచ్చు శుభ్రంగా. ఇవన్నీ సదరాలంటే నా వల్ల అవ్వదు, మీరే సదరాలి. నేను అనుకుంటానే ఉన్నా ఏదో ఒకటి పడేస్తాడు పడేస్తాడు అని, అలాగే పడేసాడు.
సరే, ఓకే, క్యారియన్.
ఇవన్నీ నేను కొంచెం సదిరేసేయండి. అంటే మనకి మన క్రియేటివిటీ సరిపోదు, నీ క్రియేటివిటీ వాడాల్సిందే. ఇంత చిన్న ప్లేస్లో కూడా ఇన్ని ప్యాక్ చేసేస్తావు, అన్నీ మడత పెట్టి మడత పెట్టి ప్యాక్ చేసేస్తావు.
సరే, ఓకే, క్యారియన్. ఇది ఆ చిన్న దాంట్లో పోయి ఇంతది ఎందుకు? చిన్న
కావాలండి, అక్కడ చలి ఉండిద్ది కదా, యూస్ చేసుకోవాలి. ఎందుకంటే స్కిన్ అంతా టైట్గా అయిపోయి పగిలిపోయినట్టుగా ఉండిద్ది.
లేదు లేదు, ఇదంతా ఖాళీగా ఉంది, ఇందులోనే
మొత్తం సదిరేస్తారు అయితే. పెట్టుకోవాల్సినవి మర్చిపోయానా అనిపిస్తుంది. మీదేమో అన్నన్ని బ్యాగులు అయినాయి, నాదేంటి అసలు బ్యాగ్ ఫుల్గా నిండనే నిండలేదు.
మావి కూడా ఇస్తాం, పెట్టేసి నిండిపోద్ది.
ఏమైనా మర్చిపోయానేమో అనిపిస్తుంది నాకు. సరిపోతాయా?
బ్రష్ టంగ్ క్లీనర్ తెచ్చుకో ఫస్ట్.
పెట్టేసుకున్నాను ఎప్పుడో, లోపల పెట్టేస్తాను.
వెయ్యి
మిమ్మల్ని 2 శారీసు 3 డ్రెస్సులు సరిపోతాయా?
చాలు చాలు. అక్కడ అసలు స్నానం చేయదు, ఆ చలికి స్నానం చేయబుద్ధి అయ్యేది.
అలా అయితే నేను సదిరేసేసేదాన్నిగా, మీకెందుకు చెప్పేదాన్ని నేను. ఇంకా క్రియేటివిటీగా సర్దుతావేమో నన్ను నేను అనుకుంటే.
ఇదే క్రియేటివిటీ.
అబ్బా క్రియేటివిటీయా?
చాలా ఖాళీ ఉంది కానీ దాంట్లో
అయితే బైబిల్ పెట్టాలి, బైబిల్ పెట్టు, అక్కడ ఉంది కిటికీలో బైబిల్. ఇటు సైడ్ ఇటు సైడ్. బ్యాగ్ కాళ్ళకు తగలకోకుండా చూసుకోవాలి. మీరు వెళ్ళేటప్పుడు ఇంకా టాబ్లెట్స్ తీసుకోండి, జలుబు ట్యాబ్లెట్లు ఒకటి, మోషన్స్ ట్యాబ్లెట్లు ఒకటి, ఫీవర్ ట్యాబ్లెట్లు ఒకటి తీసుకోండి. మీ ఛార్జర్ పెట్టుకున్నారా?
చార్జర్ ఎప్పుడైనా పెట్టేటప్పుడు ఇట్లా వైర్ ఇలా తీసేస్తే ఇలా పెడితే చక్కగా పాడవకుండా ఎక్కువ కాలం మన్నిద్ది.
ఛార్జర్ పాడవకుండా ఉంటుంది.
చాలామంది తెలియక అట్టా చూస్తారు, అక్కడే ఇరిగిపోద్ది.
రైట్.
హరి వస్తున్నాడండి.
దా దా. ఏమ్మా?
బయటికి రండి. బాయ్.
670 తీసుకొని 5 రూపాయలు చిప్స్ ప్యాకెట్ ఇచ్చాడు. అంతే. 4 460 మామూలుది ఉంటుంది. అదే కాదే, ఇందులో రకాలు ఉన్నాయి.
అందులో స్వీట్ కూడా ఉండిద్ది చూడు,
చిప్స్, పల్లీలు,
పల్లీ పట్టి ఉండిద్దిగా.
ఓ చాలా ఉంటాయి అన్న. ఓ పల్లి చిక్కీ అండ్ మూతి తుడుచుకుంటాయి ఇలా. ఇస్తాడు. అడిగాగా వాటర్ బాటిల్ కూడా వచ్చేస్తుందండి. సరే నేను స్టార్ట్ చేసేస్తాను ఇది. నానా నేనైతే వేడి వేడి పరోటా తింటున్నా.
ఎక్కడ ఆగాం?
బా నార్కెట్పల్లి
చిన్నబాబు ఏమి సైలెంట్గా తీసుకుని తినేస్తున్నాడు.
ప్లేట్ ఇమ్మన్నా, ఖాళీ ప్లేటు.
ఆ బ్యాగ్ నా కోసం ఉంచేసావా?
మరి అన్నీ నేను పట్టుకోనా, నువ్వు పట్టుకోవాలిగా.
ఫైనలీ విజయవాడ రీచ్ అయిపోయాము. ఎంతైంది టైం? 12 అయిందా?
ఊరు కోసం బాబు 2 బ్యాగులు అటు.
12 అయిందా లేకపోతే 1 అయిందా?
అవలా అవలా.
12:30యా? సో ఇప్పుడైతే మేము మా మరిది గారింటికి వెళ్ళిపోతున్నాము. తెల్లారుజామున 3కి బయలుదేరి మారేడుమిల్లి వెళ్ళిపోతాము. ఇదండి ఈరోజు వ్లాగ్. అయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కానీ కానీ అన్నీ తినేస్తే అంట్లు తోమేసేయండి కావాలి.
తోమేస్తావులే.
ఆల్రెడీ స్టార్ట్ చేసి.
అంట్లు దోమేసి గబగబా సర్దేసుకుంటే.
సార్ మీరు తొందర తినేయండి మరి, మీరే మిగిలింది. సుమన్ రాజు రా కొంచెం తిందా కానీ
దమ్మా.
దా కొంచెం.
అక్కడ ఆల్రెడీ ఆడు వేసేసాడు బిర్యానీ. బాగుంది.
అఖిల్ గాడు అరే మీ గురించి ఇప్పుడు వరకు ఆగాడు రాడు,
ఏం కాదు.
మాతో పాటు తినేసాడు.
ఏంటిది ఇది? సాయిబు గారి పలావా?
అని అది అమ్మ ఉంటుంది ఇది.
దీంట్లో గోంగూర కలుపుకోవాలా?
ఆ?
గోంగూర కలుపుకోవాలా?
అసలు నువ్వు గోంగూర వేసుకొని కలుపు.
అంటే ఇప్పుడు కాదు.
ఏమో అక్షయ్ గారి పెళ్లి కీడికేస్తా ఆర్డర్.
కాదు, వదినేమో అది మర్చిపోయింది ఇక మిలాపు.
తెచ్చా నెంబర్ వన్ ఇది.
గోంగూర.
రియాని నింపేశారక్క. అయ్యో, చలికి ఉండలేదా?
రియోగాడు
రియో చలికి ఉండలేదా?
ఇదేంటి జాయింట్?
పక్కన రెండు ఉల్లిపాయ ముక్కలు నిమ్మకాయ కూడా పెడితే ఈ చికెన్ కర్రీ.
విజయవాడలోనే
నిమ్మకాయ.
అబ్దుల్ రజాస్టార్ బిర్యానీ.
ఏంటి?
అబ్దుల్ రజాస్టార్
అబ్దుల్ రజస్తార్ విజయవాడ
బిర్యానీ.
నిమ్మకాయ.
అది 5 బ్రాంచ్లు పెట్టాడు అని ఇప్పుడు గొల్లపూడిలో ఒకటి పెట్టాడు, భవానీపురం స్వాతి దగ్గర ఒకటి పెట్టాడు, ఒకటి పెట్టాడు అటు సైడ్.
ఖలీల్ బాయ్ బిర్యానీ.
Chicken curry.
Kanuru Abdul ఒకటి పెట్టాడు.
ఇది ఎక్కడిది?
వాళ్ళు ఇచ్చింది.
ఆహా.
ఘంటసాల కళ్యాణ మండపం పక్కన 5 బ్రాంచ్లు.
చికెన్ కర్రీ చాలా అమ్మ, ఇక నేను తినలేను.
పల్లె నిండా పేర్చుకున్నారు.
మీ ఆవిడ కూడా పెట్టు.
ఏంది జల్లు పడుతుంది?
ఏసీ అని.
వాడట్లేదు ఇక ఇప్పుడే.
ఏ ఇదొక మోడలా?
అది మాది ఎప్పుడుదో ఒక
సురక్షకి ఎన్ని సంవత్సరాలు, దానికి అన్ని సంవత్సరాలు.
మారుద్దామంటే అది రిపేర్ రావట్లేదు, రిపేర్ అంటే మార్చుదాం అంతే.
ఎలా ఉంది?
చోటు చెప్పనా మీకు?
కాదు, హైదరాబాద్ నుంచి ఉపవాసంతో
ఆగు, ఆగు, ఆగు. అరే, నా మొఖాలు చూడాలి, ఇద్దరు మొఖాలు చెప్తాను చూడు. మీకు గుడ్ న్యూస్ చెప్పనారా? అరే నీకు కూడా వర్తించింది ఆ గుడ్ న్యూస్. ఏది చూసుకోవాలని వాళ్ళు రాత్రే ఫోన్లు చూసుకోండి అమ్మా. రేపటి నుంచి మీ సిగ్నల్స్ కూడా రావమ్మా. మీరు అడవుల్లోకి ఫారెస్ట్ ఏజెన్సీ.
ఇది బిఎస్ఎన్ఎల్ జియో ఉందంట అక్కడ.
ఏడా?
లంబసింగిలో.
అరే లంబసింగిలో నీకు అన్ని చోట్ల రాదమ్మా సిగ్నల్.
అక్కడ ఉంది.
అన్ని చోట్ల వచ్చి తరుపు ఏంటి? అరే నువ్వు చల్లాయి వచ్చావు, మేము ఏదో స్టే చేసి చల్లాయి, అక్కడ మొత్తం అడవి.
నువ్వు ఇంకా 4Gలో ఉన్నావు.
ఇగో లోతుగడ్డ వెళ్ళాలి. లోతుగడ్డ అంటే 8 కిలోమీటర్లు అంతా సిగ్నల్. వెళ్తావు వాడికి?
ఎక్కడ ఉంటుందా లేంటదా?
లోతుగడ్డ వెళ్తేనే సిగ్నల్ వస్తుంది. అప్పుడు ఏం చేస్తావు?
అక్కడ ఏం దొరుకుతాయి అని చూస్తున్నారు, వీళ్ళు ఎక్కడ సిగ్నల్ ఉంటుందా అని చూస్తున్నారు.
అరే ఈ 4 రోజులు ఫోన్లు గీళ్ళు అన్ని తీసి పక్కన పడేయండి. అసలు మీరు ప్యాకప్ చేసి
ఫోన్లన్నీ నాకు ఇచ్చేయండి, నేను వీడియోలతో నింపేస్తాను. మన ఫోన్ చాలు.
లేదంటే మీ ఫోన్లు వీడియో తీయి.